ఇంట్లో ఇవి గాని చప్పుడు చేస్తే అరిష్టం. సాధారణంగా చాలా మంది కొన్ని శబ్దాలను పట్టించుకోరు. కానీ ఇంట్లో కొన్ని రకాల శబ్దాల వలన ఆ ఇంటికి అరిష్టం పట్టుకుంటుంది. ఎంత కష్టపడినా కూడా ఆ ఇంట్లో సంపాదన నిలవదు. ఇందుకే ఆ చప్పుడులు ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో గుమ్మాల తలుపులు, కిటికీల తలుపులు వేసేటప్పుడు, తీసేటప్పుడు కిర్రు కిర్రుమని శబ్దం రాకూడదు. మనం నడిచేటప్పుడు నేలపై శబ్దం వచ్చేలా అడుగులు వేయకూడదు. జోళ్లుతో నడిచేటప్పుడు జోళ్లు చప్పుడు రాకుండా నడవాలి. మనం ఆహారం నమిలేటప్పుడు చప్పుడు రాకుండా నమిలి తినాలి. ఇలాంటి శబ్దాలు రాకుండా చూసుకోవాలి. ఇలాంటి శబ్దాలు గాని వస్తే ఇంటికి అరిష్టం, ఇంట్లో వాళ్ళకి అనారోగ్యం కలుగుతాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.